మ్యూజిక్ కెరియర్‌లో ఎప్పుడైనా ఏమైనా స్ట్రగుల్స్ లాగా ఏమైనా ఫేస్ చేసారా?
ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా, అంటే నా లైఫ్ ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఖచ్చితంగా కష్టం అనేది ఉంటుంది.
ఖచ్చితంగా. అవును. హ్మ్.
ప్లస్ దానితో పాటు అన్ని ఆల్ అన్ని ఎమోషన్స్ కలగలిపి ఉంటది. ఓకే.
హ్మ్.
సింగిల్ ఎమోషన్‌తో ఏ మనిషి ఉండడు లోకంలో.
హ్మ్.
అది మాత్రం అంటే ఓకే. నేను కొద్దిగా ఎక్కువ ఎక్కువ చెప్తున్నాను కాకపోతే అదే ప్రతి ఒక్కరి లైఫ్‌లో జరిగేది.
అయ్యయ్యో! హ్మ్. It's okay. ఆహ్, అట్లేం కాదు. ఆ!
It's a fact.
హ్మ్.
ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా నో సింగిల్ ఎమోషన్, అన్ని ఎమోషన్స్ కలగలిపి ఉంటాయి.
ఆ!
It's like all emotions mixture అంతే.
<laughs> ఆ! Okay. Okay.
It's a mixture of emotions human లైఫ్‌లో.
అవును. అవును. హ్మ్. అంతే. హ్మ్.
సో అట్లాగే అన్ని అన్ని ఒడిదుడుకులు అంటే అన్ని దాటుకొని రావాల్సిందే.
హ్మ్. అన్ అవును. ఆ! ఒక నిజంగా కూడా ఒక థింక్ తెలుగు ఇండియన్ ఐడల్‌కి వెళ్లారు అంటే ఎన్నో ఫేస్ చేసుంటారు. ఆ తర్వాత కూడా ఎన్నో ఫేస్ చేసుంటారు మీరు.
హ్మ్. ఇప్పుడు స- ఇప్పుడు ఇప్పుడు సముద్రంలో కూడా ఎన్ని మంచి చేపలున్నా మధ్యలో షార్క్స్, కిల్లర్ వేల్స్ కూడా ఉంటాయి.
ఆ! <laughs> అవును. <laughs> ఆ!
షార్క్స్, కిల్లర్స్, స్టింగ్రే కూడా ఉంటది ముళ్ళు చేప.
<laughs> ఓకే.
అట్లా సేమ్ అంతే అండి. ఏం చేసినా సరే మనం అనుకున్న ఫీల్డ్లో మాత్రం సక్సెస్ఫుల్ అవ్వాలి అంతే.
హ్మ్. అంతే.
అంటే అవ్వాలని కాదు, అంటే మనకు ఉంటది, మనం అనుకున్న ఫీల్డ్లో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ పర్సన్గా ఏం చేసినా సరే మన విధంగా సక్సెస్ సక్సెస్ఫుల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మనల్ని హేట్ చేసే వాళ్ళకి ఇచ్చే సమాధానం. సేమ్ విజయ్ గారు చెప్పినట్టు, దళపతి విజయ్ సార్ స్పీచ్లో ఇచ్చినట్టు, kill them with your success, bury them with your smile.
ఓకే. <laughs> ఆ! ఆ! హ్మ్.
Same అంతే అండి. మీ ఫీల్డ్లో మీరు సక్సెస్ఫుల్గా ఉండండి.
ఓకే. హ్మ్.
ఇంకా యాక్చువల్లీ అంటే మనం ఉన్న దాంట్లో మనం పర్ఫెక్ట్గా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేద్దామని.
ఆ! అంతే.
Same Bruce Lee sir the one of the ఇంటర్వ్యూలో నేను చూశాను, ఒక మంచి చాలా మంచి మాట చెప్పారు.
hundred percent. హ్మ్.
ఏంటంటే అండి, మామూలుగా పదివేల పదివేల కిక్స్ తెలిసిన పర్సన్తో కూడా నేను పోరాడి గెల గెలవగలను, కానీ ఒకే కిక్ని పదివేల సార్లు కొట్టేంత మాత్రం మేము మ్యాక్సిమం గెలవలేకపోవచ్చు.
గెలవగలను. హ్మ్. ఆ!
ఎందుకంటే అతను ఆ కిక్లో ఎక్స్పర్ట్ అయి ఉంటాడు.
అంతే కదా! హ్మ్.
సేమ్ అంతే అండి, మనం మనకు తెలిసిన పనిలో మనం పర్ఫెక్ట్ ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనం ఏంటనేది అందరికి చూపించవచ్చు, మనందరికి చాటి చూపించవచ్చు.
<chuckles> తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్ ఇదిరా మనం అని మనందరికి చెప్పుకోవచ్చు మంచిగా.
ఆ! ఓకే. ఓకే.
మంచిగా కాళ్ళు ఎగరేసుకుంటే మాస్క్ చెప్పచ్చు.
<laughs> ఇప్పుడు మనము న్యూ ఇయర్ దగ్గరకొచ్చేసాము. న్యూ ఇయర్‌లో ఉన్నాము. ఇప్పుడు సంక్రాంతికి మ- ఇంచుమించు మూడు నాలుగు సినిమాలు రిలీజ్‌లో ఉన్నాయి. మీకు మీరు ఏ సినిమా బాగా హిట్ అవుతుంది అనుకుంటున్నారు జయంత్ పరంగా? ఆ!
హిట్ హిట్ అవుతుందని మాత్రం నేను చెప్పలేండి, అది ఆడియన్సే చెప్తారు.
<laughs> ఆ! <laughs> ఆ!
నా వరకైతే అన్నీ ఖచ్చితంగా బాగానే ఆడతాయి.
ఆ! జయంత్‌కి బాగా ఇష్టమైన సినిమా ఇప్పుడు ఏది? దే- దేనికోసం ఈగర్‌గా వెయిట్ చేస్తున్నారు?
నేనంటే సంక్రాంతికి వచ్చే అన్ని సినిమాల కోసం వెయిట్ చేస్తున్నాను. అన్నీ చెప్తాను పేర్లు అంటే వారిసు, వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, తుని అన్నిటికీ వెయిట్ చేస్తున్నా.
ఆ! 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 అన్నిటికి వెయిట్ చేస్తున్నారా?
అన్నీ అంటే నిజంగా the biggest stars are coming to the Sankranti.
ఆ! Yes. Yes.
అంటే ఎట్లా ఉంటుందండి నిజంగా, అంటే పండగంతా థియేటర్లోనే గడిచిపోద్ది ఫ్రాంక్గా చెప్పాలంటే.
హ్మ్. అవును. ఆ! అదే. అదే. అన్ని సినిమాల్లో కొన్ని పాటలైతే రిలీజ్ అయ్యాయి. వాటిలో ఒక పాట పాడదామా? ఏ సినిమా అయినా పర్లేదు, మీ ఇష్టం.
கட்டு மல்லி கட்டி வச்சா, ஒட்ட கரும்பு பொட்டு வச்சா, சந்திரனில் ரெண்டு வச்சா, சாரா பாம்பு இடுப்ப வச்சா, நட்சத்திர தொட்டி வச்சா, கரும்பு கோடு நெத்தி வச்சா, இஞ்சி வெட்டி கண்ணம் வச்சா, இம்மா துண்டு வெக்கம் வச்சா, நெத்தி பொட்டில் என்ன தூக்கி பொட்டு.
చాలా అండి.
మీరు కెరియర్ స్టార్ట్ చేసి ఇంకా చాలా రోజులు అయిపోయింది, సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నారు ఇప్పుడు మీరు. సో ఇంత కెరియర్ లో మీకు సపోర్ట్ చేసిన వ్యక్తులు ఎవరికైనా thanks చెప్పాలనుకుంటున్నారా?
అయ్యో ఖచ్చితంగా అండి, thanks చెప్పాల్సిందే.
ఆ!
లైక్ చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ నాన్నకి thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మా నాన్నగారు టాలెంట్ ఉందని గుర్తించారు.
హ్మ్.
ఇంకా మా అమ్మగారు నాతో షోస్లో ట్రావెల్ చేశారు.
అవును. హ్మ్.
అంటే నేను షోలో చెప్పినట్టే నాకు దారి చూపించింది మా నాన్నగారు, ఆ దారిలో నడిపించింది మా అమ్మగారే.
హ్మ్. హ్మ్. యాహ్! ఆ!
సో అట్లాగా ఫస్ట్ మా అమ్మ నాన్నకి నేను thanks చెప్పుకుంటున్నాను.
హండ్రెడ్‌కి ఎప్పటికీ పేరెంట్స్‌కి మనం రుణపడే ఉంటాము.
దాని తర్వాత
హ్మ్.
అవునండి, ఇంకా నన్ను బ్లెస్ చేసిన ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారికి, తర్వాత షోస్లో కూడా నన్ను అంటే తెలుగులోనే కాకుండా పరభాషలో కూడా ఎంట్రీ ఇచ్చి పాడు అని ఎంకరేజ్ చేసిన one of my mentor and inspiration Mano గారికి, ఇంకా నాకు ఓట్స్ వైజ్ సపోర్ట్ చేసిన యాంకర్ సుమా గారికి, ఇంకా తెలుగు షో డైరెక్టర్స్, ఇంకా Tamil show directors like Pratima ma'am, Raufa ma'am, ఇంకా అలాగే మా వివేక్ సార్కి, ఇంకా అలాగే మొత్తం టీం అందరికీ, ఇంకా మెయిన్ ఈ నన్ను ఇప్పటిదాకా సపోర్ట్ చేసి ఇన్ని షోస్కి పర్మిషన్ ఇస్తే నేను మొత్తం పద్నాలుగు షోస్ చేశాను తెలుగు తమిళ్లో కలిపి.
<chuckles> హ్మ్. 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 ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే. త తెలుగు, తమిళ్ కలిపి. ఆ!
సో ఈ షోస్ వైజ్ కూడా నన్ను, నా టాలెంట్ వైజ్ కూడా నన్ను ఎంకరేజ్ చేసిన మా చిన్నప్పటి నుంచి మా స్కూల్ యాజమాన్యానికి, ఇంకా మా కాలేజ్ యాజమాన్యానికి కూడా అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
మా తెలుగు నేల టీం, మా present Telugu నేల team, E T V Sridevi drama company team, ఇంకా అలాగే నా వన్ మినిట్ మ్యూజిక్ తీసిన energy energy Y plus team, ఇంకా అలాగే స్వైప ప్రొడక్షన్స్ టీం, వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసిన, last but not the least, ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక దేవునికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సో అందరికీ మేము కూడా thanks చెప్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి సింగర్ని ప్రేక్షకుల ముందు ఉంచినందుకు నిజంగానే అందరికీ మేము కూడా thank you చెప్తున్నాం. నిజంగా చాలా మంచి సింగర్ అండి మీరు.
Thank you, thank you thank you very much.
మీ పాట అనేది నిజంగా అందరిని ఇన్స్పైర్ చేస్తుంది. అంటే లైక్ మీరు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ పాడుతూ ఉండడం వల్ల ఎంతో మంది చిన్న పిల్లలకి ఒక ప్లాట్ఫామ్ లాగా మనం కూడా ఈ ఏజ్ నుంచే పిల్లలకి మ్యూజిక్ నేర్పించవచ్చు అనే ఒక థాట్ ఆ లిటిల్ ఛాంప్స్ అనే ఆ ప్రోగ్రామ్ వల్లే స్టార్ట్ అయింది నిజంగా జనాల్లో. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని కూడా ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ప్రోగ్రాంలో ప్రతి చిన్న పిల్లల్ని ఇన్స్పైరింగ్ గా పంపిస్తున్నారు కదా. అంతా మీరు అంతా స్టార్ట్ చేసిందే కదా, అదంతా మీ ఏజ్ నుంచి మీతోనే అది స్టార్ట్ అయింది లిటిల్ ఛాంప్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా.
అవునండి, అవునండి, అవునండి.
సో సో సూపర్ అండి. రైట్.
ఇంకా యాక్చువల్లీ మీరు మీరు నాకు ఇంకో పాయింట్ గుర్తు చేశారు. యాక్చువల్లీ నేను చెప్దాం అనుకున్నాను ఏంటంటే, ఇది మీరు చాలా మంచి పాయింట్ గుర్తు చేశారు, చాలా మంచి మాట అది. Thank you for reminding this.
<laughs>
ఏంటంటే నిజంగా ఇది ఇది మెసేజ్ అంటే నేను ఈ మెసేజ్ లా కాదు, నేను జస్ట్ ఒక చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మీ ఇంట్లో కనుక ఇట్లానే మీ మీ పిల్లలు ఒకవేళ టాలెంట్తో ఉంటే మాత్రం దయచేసి వాళ్ళని ఆ ఫీల్డ్లో కూడా ఎంకరేజ్ చేయండి.
అంటే ఏ టాలెంట్ అయినా, సింగింగ్ అయినా, డ్యాన్స్ అయినా, యాక్టింగ్ అయినా, లేకపోతే ఆర్ట్ ఆర్టిస్ట్ అయినా, స్పోర్ట్స్ అయినా సరే, ఏ రంగంలో అయినా సరే ప్లీజ్ వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
అవును. హ్మ్.
అంటే మామూలుగా మనం చదువుకో చదువు చదువు అనేది మనం అందరికి చెప్తూనే ఉంటాం, విద్య అనేది అందరికి పంచుతూ ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్.
సో విద్యతో పాటు కళ ఉంటే మా కళ ఉంటే కళలో కూడా అంతే సమానంగా ఎంకరేజ్ చేయండి.
అంతే కదా! అవును. ఆ!
ఎందుకంటే మా అమ్మ నాన్న నన్ను ఎంకరేజ్ చేశారు కాబట్టే నేను ఇన్ని ఇంత చేయగలిగాను.
హ్మ్. ఓకే. ఆ!
అన్ని అన్ని విధాలా అంటే నా వయసు నేను ఏంటనేది ప్రూవ్ చేసుకోగలిగాను, నాకు దా నాకు దారి దొరికింది.
హ్మ్. ఓకే. అవును.
సో అట్లాగే మీరు కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా మీరు గర్వపడేలాగే చేస్తారు ఖచ్చితంగా వాళ్ళ ఫీల్డ్లో.
హ్మ్. <laughs> అవును. హ్మ్.
అంటే వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో ఖచ్చితంగా they'll make you to feel very proud. So please, ఎందుకంటే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చూశాను.
హ్మ్.
అంటే నేను పేర్లు తెలియదు, పేర్లు కూడా అంటే పేర్లు అనవసరం, కానీ నేను కొంతమందిని చూశాను అట్లా.
హ్మ్. హ్మ్. ఆ!
ఏంటి టాలెంట్ ఉండి కూడా లైక్ ప్రాపర్ సపోర్ట్ లేకో గైడెన్స్ లేకో అట్లా ఆగిపోయిన వాళ్ళు.
హ్మ్.
అంటే అట్లా చూసినప్పుడు నాకు కొంతగా అలాంటి వాళ్ళు చూసినప్పుడు నాకు కొంత బాధ అనిపించేది, అంటే కళ ఉండి కూడా కళ చూపించుకోలేకపోయారే అని.
ఆగిపోయి ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా అవును. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
సో ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే ఎంకరేజ్మెంట్ గైడెన్స్ అనే అనేది ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళు ఏంటనేది మనం చూడొచ్చు.
కెరియర్‌లో ముందుకెళ్తాం.
అప్పుడు మనం ఫ్యూచర్లో కూడా ఇంకా ఇట్లా న్యూ టాలెంట్స్ని చూసే స్కోప్ అనేది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది.
అవును. ఆ!
ఇంకా కళకు కూడా మెయిన్ స్కోప్ అనేది ఉంటుంది మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ.
హ్మ్. ఆ! రైట్.
అంటే అన్ని రంగాల్లో కళ కూడా ఒక రంగంగానే ఒక ఇండస్ట్రీగా గుర్తింపు ఉంటుంది.
రంగంగానే ఉంటుంది. ఆ!
అంటే ఇండస్ట్రీ కూడా ఇండస్ట్రీలా గుర్తింపు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎన్నో మంచి మాటలు చెప్పారు. సో, న్యూ ఇయర్‌ని మీ పాటతోటి ఒకసారి welcome చెప్దామా?
షూర్ అండి, thank you very much.
<chuckles> So, let's start.
కమ్మని కలలకు ఆహ్వానం, చక్కని చెలిమికి శ్రీకారం, పలికిన పాటకి నా ప్రాణం, అంకితం అన్నది నా హృదయం.
Happy
Happy new year, happy new year.
new year. Happy new year.
Wishing you all a very very happy new year.
హ్మ్.
Happy two thousand twenty three.
<laughs> Right. ఈ ట్వ టూ థౌసండ్ ట్వంటీ త్రీ అనేది జయంత్ గారు మీ లైఫ్‌లో ఒక మంచి ఆహ్, మీకు మంచి మంచి అవకాశాలు రావాలని, ఎన్నో సినిమాల్లో మీరు మంచిగా పాటలు పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి హిట్ టీవీకి వచ్చినందుకు.
Thank you అండి, thank you అండి, thank you very much.
Thank you so much. <chuckles>
ఇంకా thank you Hit T V for inviting me and making this interview. ఇంకా ఇంకా చెప్పాలంటే హిట్ టీవీలో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం please do like, share and subscribe to Hit T V. ఇంకా బెల్ ఐకాన్ కొట్టడం కూడా మర్చిపోవద్దు for more updates.
<laughs> Right. Thank you so much అండి. Thank you so much Jayanth గారు. రైట్.
Thank you అండి, thank you.
హ్మ్.
Hi, this is Abhinav. Please like, share and subscribe to Hit T V.
Hit T V.
To Hit T V.
T V Hit T V.
To Hit T V. To Hit T V. టీవీని Hit channel.
To Hit T V.
Hit T V. T V. Hit T V.
To Hit T V. Hit T V.
Hit T V.
Hit T V.
Please subscribe to Hit T V.